హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మీ అందరికీ కూడా ఒక నూతన గృహాన్ని చూపించబోతున్నానండి. ఇది తూర్పు సింహద్వారం. ఆల్రెడీ ఇక్కడ సేల్ అయిపోయిందండి. ఇది ఉంటున్నారనమాట, కాపురం ఉంటున్నారు అందులో. మీకు దాని ఎదురుగంట ఉన్న పడమర సింహద్వారం హౌస్ మీకు చూపించాలనుకుంటున్నానండి. అది సేల్కి ఉంది. ఇదేనండి పడమర సింహద్వారం ఉన్న ఇల్లండి. ఎదురుగంట ఆల్రెడీ వచ్చేసారండి. అది గృహప్రవేశం అన్నీ అయిపోయినాయి. 1 ఇయర్ అవుతుందండి వాళ్ళు వచ్చి. ఇదిగోండి, ఇది పడమర సింహద్వారం. ఇంకా కొద్దిపాటి వర్క్ జరుగుతుంది. చాలా వర్క్ అయితే పూర్తి అయిపోయిందండి. ఇది ఎంట్రన్స్, ఇది హాల్ అండి, మెయిన్ హాల్ అనమాట. ఎంట్రన్స్ చూసారా, సీలింగ్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. హాల్లో ఇలా చైర్స్ వేసుకోవచ్చు, టేబుల్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టారు. ఇదిగోండి, ఇది ఈ సైడ్ వాల్ కింద టైప్లో మనకి చక్కగా క్యాబినెట్ కట్టారండి. చాలా బాగుంది అది. అంటే ఇటు హాల్ సెక్షన్ వేసుకుని అటు డైనింగ్ సెక్షన్, డైనింగ్ ఏరియా ప్లేస్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది టీవీ క్యాబినెట్ చిన్నగా ఇచ్చారండి దీనికి, సింపుల్గాను. ఇదేమో పూజా మందిరం ఉందండి, దేవుడి పటం పెట్టుకొని ప్రేయర్ చేసుకునేది ఇది. చూస్తున్నారు కదా, ఇదేమో ఉత్తర ఫేసింగ్, తూర్పు అండి ఇది. మనం ఇది ఓపెన్ ప్లేస్, ఇదంతా కూడా సొందంతా కూడా. ఇటు ఒక వాష్రూమ్, ఇటు ఒక వాష్రూమ్ ఇచ్చారండి బయట. చూసారా ఎంత ప్లేస్ వచ్చిందో చక్కగాను, గాలి వెలుతురు కూడా చాలా బాగుందన్నమాట. ఇగో తూర్పు, మనం తూర్పు నుంచి చూస్తున్నాం కదండి, ఆ సందు అనమాట. ఇప్పుడు మనం మళ్ళీ లోపలికి వచ్చేసిన తర్వాత ఇది కిచెన్, ఆగ్నేయంలో కిచెన్ అండి. కిచెన్ చూసారా ఎంత చాలా బాగుంది కదండి. ఇంకా కబోర్డ్స్ ఇంకా కడుతున్నారండి, కట్టిస్తున్నారు. కొన్ని కొన్ని రిపేర్ వర్క్లే చేస్తున్నారనమాట కొన్ని. ఈ గ్లాస్ సెట్టింగ్స్, కబోర్డ్స్ అంటే కబోర్డ్స్ కాకుండా ఇది ఇలా షెల్ఫ్ టైప్లో ఇచ్చారండి. భలే ఉందండి ఇలాగా. అంటే కొంతమంది కబోర్డ్స్ ఇష్టపడలేని వాళ్ళకి అలాగా గ్లాస్ కబోర్డ్స్ టైప్లో పెట్టారు. అది కూడా బాగుందండి చూడడానికి, లుక్ వైజ్గా చాలా బాగా అనిపించింది. కింద అన్ని కబోర్డ్స్ ఇచ్చారు, పైన కబోర్డ్స్ ఇచ్చేసారు. కింద అవి మాత్రం మనకి షోగా చక్కగా ఏమన్నా ఇప్పుడు ఫ్లవర్ బుకెట్స్ లాంటి చిన్న చిన్న మనం డెకరేట్ చేసుకోవచ్చండి ఆ షెల్ఫ్స్లో అనమాట. అందంగా సదురుకోవచ్చు. మిగతా సరుకులన్నీ లోపల పెట్టుకున్న. ఇదిగోండి, ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పాలి. మాస్టర్ బెడ్రూమ్లోకి మనం వెళ్ళి చూసేద్దామండి రండి. ఇదిగోండి, ఇది ఇలా ఉంది మొత్తం టోటల్గా. సీలింగ్ అది బాగుంది కదండి, బ్లూ లైట్స్ తోటి. ఒక కిటికీ వచ్చింది, అలాగే పైన అన్నీ కూడా కబోర్డ్స్ వచ్చినాయి. చాలా బాగా వచ్చిందండి ఇది కూడా. ఇంక చూసారా, చాలా బాగుందండి.
ఇప్పుడు ఈ కబోర్డ్స్లోనే మనకి వాష్రూమ్ వచ్చిందనమాట. లోపల వాష్రూమ్ ఉందని మనకు తెలియదు అసలు నిజంగాను, కానీ లోపల వాష్రూమ్ ఉంది. ఇంకో చూసారా, కబోర్డ్లానే అంతది మనకి లోపల వాష్రూమ్ వచ్చింది. చాలా బాగుందండి. టైల్స్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి కలర్స్ అవి. ఇంకా కొన్ని పైప్ సెట్టింగ్స్ అవి పెట్టలేదండి. కబోర్డ్ వర్క్ అయితే అయింది, చాలా బాగుందండి. ఇంక చూసారా, ఇలాగనమాట. మనం నెక్స్ట్ ఇంకా హాలు మొత్తం చూసుకుంటే హాల్లో వాష్రూమ్ ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ బెడ్రూమ్లో, హాల్లో కాదు బెడ్రూమ్లో వాష్రూమ్ ఉంది. సారీ అండి, బెడ్రూమ్లో వాష్రూమ్ ఉందా లేదా అనుకుంటాం, కానీ బెడ్రూమ్లో వాష్రూమ్ ఉంది. నెక్స్ట్ ఇది ఇంకో బెడ్రూమ్ అండి, స్మాల్ బెడ్రూమ్ అనమాట. ఇదిగో ఈ బెడ్రూమ్లో ఇలా సీలింగ్ వచ్చి ఇలా కబోర్డ్స్ వచ్చినాయి. కబోర్డ్స్ చూసారా. ఈ బెడ్రూమ్లో కూడానండి వాష్రూమ్ వచ్చింది, వాషింగ్ ఏరియా. కానీ దీనికి ఇలా సైడ్ని ఇచ్చారనమాట, కబోర్డ్స్లో ఇవ్వలేదు, ఇలా సైడ్ని ఇచ్చారు. ఇది డోర్ సిస్టమ్, ఇదిగో సైడ్ని వచ్చింది. అది మాత్రం కబోర్డ్స్లోనే వచ్చింది, అసలు అందులో వాష్రూమ్ ఉందా అన్నట్టుగా ఉంటుంది. ఇది మాత్రం విడిగా ఇచ్చారు. ఇదిగో కబోర్డ్ సెక్షన్ మొత్తం ఇటు సైడ్ ఉందండి. ఇలా డ్రెస్సింగ్ ఏరియా అంతా కూడా. ఇది టోటల్గా ఈ రూమ్ ఇలా ఉందండి. నెక్స్ట్ మనం ఇంకా హాల్లోకి వచ్చేద్దామండి. హాల్లోకి వచ్చేసిన తర్వాత ఇదిగోండి మెయిన్ డోర్ దగ్గర కరెంట్కి ఇదిగో సీలింగ్, టోటల్ సీలింగ్ అండి. చాలా బాగుంది సీలింగ్ అయితే. హాల్ మాత్రం చాలా పెద్దగా వచ్చింది. ఇదంతా సోఫా సిట్టింగ్ ఏరియా వేసుకున్న, హాల్ కింద వేసుకున్న, అవతలది డైనింగ్ ఏరియా టైప్లో కూడా పెట్టారు. ఇది ఇంకా బయట లాన్ అండి, బాల్కనీ. చూసారా ఎంత బాగుందో, బయట చక్కగా కూర్చోవడానికి సిట్టింగ్స్ వేసి చూపించారు. ఇంకా ఇదంతా కూడా మెట్ల దారి. అలాగే మెట్ల కిందే మోటార్ అది వచ్చిందండి. ఇంకా కొన్ని సామాన్లు అవి సదురుతున్నారు, వర్క్ జరుగుతుందండి ఇంకాను. ఇది ఇలా టోటల్గా ఇలా బయట మొత్తం ఇలా ఉంటుందన్నాను. దీని ఎదురుగంట హౌస్ ఆల్రెడీ సేల్ అయిపోయిందండి. చూసారు, ఇది తూర్పు సింహద్వారం అనమాట. సేల్ అయిపోయిందండి, ఆల్రెడీ ఉంటున్నారు కూడానండి అందులో. గృహప్రవేశం అది కూడా అయిపోయిందండి. త్వరగానే ఇది టోటల్గా హౌస్ అనమాట. Please subscribe my channel. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.